హాయ్, హలో, నమస్తే, welcome to Kaizer News. నేను వంశీ. సో ఈరోజు టాపిక్ ఏంటంటే మనం మాట్లాడబోయేది ఫోన్ నెంబర్స్. ఏ నెంబర్ తీసుకుంటే మనం చూస్తాం కార్స్ ఫ్యాన్సీ నెంబర్స్ రకరకాలు. ఈ నెంబర్ తీసుకుంటే కౌంట్ చేస్తారు, అన్నీ కలిపితే ఎంత వస్తేనే కలిసి వచ్చింది మనం చూస్తూ ఉంటాం బేసిక్గా. సో మరి ఫోన్ నెంబర్స్ ఏం తీసుకోవాలి? ఫ్యాన్సీ నెంబర్ తీసుకుంటామా? ఈ ఫ్యాన్సీ నెంబర్ తీసుకుంటే ఎవరు తీసుకోవాలి అంటే మనం బేసిక్గా మనం చూస్తాం, ఈ నెంబర్ తీసుకున్న వాళ్ళకి డేంజర్ అంటున్నారు, ఈ నెంబర్ డేంజర్ అంటున్నారు. సో ఇవన్నీ ఈరోజు మనతో మాట్లాడడానికి కిరణ్ నెహ్రూ గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే నాన్న.
నమస్తే సార్. ఇప్పుడు నా డైరెక్ట్ క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు మనం ఫ్యాన్సీ నెంబర్లు చూస్తాం, ఫోన్ నెంబర్లు కానీ కార్ నెంబర్లు కానీ. ఇప్పుడున్న సిరీస్లో పుట్టిన వాళ్ళకి ఈ నెంబర్ తీసుకుంటే డేంజర్ అంటున్నారు, ఈ నెంబర్ తీసుకుంటే డేంజర్ అంటారు. ఒక నెంబర్ కోసం కొన్ని లక్షలు పెట్టి తీసుకుంటారు. సో జస్ట్ numerology మీరు చెప్పే విధానం అలా. సో మాకు తెలుసు ఎందుకు కలిసి వచ్చిందో కూడా, వాళ్ళకి డబ్బున్న వాళ్ళు పెట్టగలుగుతారు, డబ్బు లేని వాళ్ళు పెట్టలేరు. సో మీరు ఇచ్చే సజెషన్స్ కానీ మీరు తీసుకునే ఫీజు కానీ చాలా తక్కువ. సో మీలాంటి వాళ్ళ కోసం మేము వెతికి వెతికి ఇన్ని రోజులకు దొరికారు మాకు మీరు. సో మా ప్రేక్షకులకి చెప్తే ఈ నెంబర్ కలిసి వచ్చింది, ఈ సిరీస్ వాళ్ళకి తీసుకోండి అని చెప్తే ఖచ్చితంగా వాళ్ళు మీ పాటిస్తారని మేము కోరుకుంటున్నాం.
First Kaizer TV thanks for coming to me. So second, మీరు అడిగిన క్వశ్చన్ చాలా యాప్ట్ క్వశ్చన్. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఒక ఫోన్ వాడినా 2 సిమ్స్ ఖచ్చితంగా వాడతారు, 2 నంబర్స్ వాడుతున్నారు. చాలామందికి అసలు ఫోన్ నంబర్ ఎలా ఉండాలో అవగాహన లేదు. చాలామంది లాస్ట్లో 555 ఉంటే మంచిది, లేదా 7s ఉంటే, కొంతమంది 9s ఉంటే మంచిది. సో అందరు కూడా 9ని భరించలేరు. 9లో పుట్టిన వాళ్ళు, 5లో పుట్టిన వాళ్ళు 9 నెంబర్ భరించగలరు. 2లో పుట్టిన వాళ్ళు, 8లో పుట్టిన వాళ్ళకి 9 series number anti. So first unlucky number గురించి చెప్తాను. సో మనం లాస్ట్ నంబర్ 2, 4, 6, 8 చూడకూడదు.
ఓకే
ఈ 10 నంబర్ల సమ్మేళన 31 నంబర్ వస్తే ఆ నంబర్ వాడే వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్, బిజినెస్లో ప్రాబ్లం.
ఓకే
10 నంబర్స్ కూడితే 31 వస్తే ఆ నంబర్ వాడే వాళ్ళు ఒకవేళ వ్యాపారస్తుడు అనుకోండి సార్, 31 రాహు ఎఫెక్ట్ వల్ల వ్యాపారంలో దెబ్బ కొడుతుంది.
ఓకే
రాంగ్గా మాట్లాడడం వల్ల బిజినెస్లు పోతాయి. భార్యాభర్తల మధ్య సంభాషణలో కూడా రాంగ్ రాంగ్ మాటలు దొరుకుతాయి, క్వారల్స్ వస్తాయి. ఈ 10 నంబర్స్లో 33 వచ్చిందనుకోండి, నంబర్స్ ఏమో 10, 10 అంటే సూర్య భగవానుడు, 33 అంటే 6 శుక్ర భగవానుడు. సూర్యుడికి శుక్రుడికి పడదు. ఏ పనులు చేసినా సగంలో ఆగిపోతాయి.
okay
విపరీతమైన కోపం ఉంటుంది. భార్య ఫోన్ చేసి ఏమండి నైట్ ఏం వండమంటారన్నా కూడా అక్కడి నుంచి బూతులే వస్తాయి.
yeah
అంటే కాన్వర్జేషన్స్ అంత ప్రేమగా, ఆ బంగారు ఇది చేయి అంటే ఆమె హ్యాపీ ఫీల్ అవుతుంది. ఎందుకంటే ఆమె కష్టపడి ప్రేమగా చేసి పెట్టా.
అవును
మన కోసం వెయిట్ చేసే దేవత ఇల్లాలు.
అవును అవును
మనం తిట్టడం కరెక్ట్ కాదు, బట్ ఇతనున్న పొజిషన్ ఎలా ఉంటుందంటే ఈయనకి కింద నిప్పు పెట్టినట్టు ఉంటుంది.
ఓకే
సో అతను ఫైర్ అవ్వడం ఆ 33 నంబర్ వల్ల.
సో ఈ 6 నంబర్ సిరీస్ ఎవ్వరికి పడదు సార్. 10 నంబర్స్ కూడితే 24 కానీ 33 కానీ 42 కానీ మీ నంబర్స్ కూడుకోండి. ఈ 6 సిరీస్లో ఉంటే వ్యాపారంలో నష్టాలు, కుటుంబంలో కలహాలు అండ్ మన కోపం రగులుతూనే ఉంటుంది. అదేవిధంగా ఎవ్వరు వాడుకున్న నంబరు 8 సిరీస్. 10 అంటే సూర్య భగవానుడు, 8 శని భగవానుడు. సూర్యుడికి శనికి పడదు. సో 26 కానీ 35 కానీ 44 నంబర్ వాడితే పనులు సాగుతూనే ఉంటాయి. రావాల్సిన డబ్బులు రేపిస్తాను సార్, వచ్చే వారం వచ్చే నెల డబ్బులు వచ్చేది లేదు, పోయేది లేదు. సో ఆ నంబర్స్ రావడం వల్ల ఇచ్చేవాడికి ఎలా ఉంటుందంటే లేట్ అయినా పర్వాలేదని సిగ్నల్స్ పోతూ ఉంటాయి. వాళ్ళు ఆ డబ్బులు రొటేషన్ చేసుకొని వీళ్ళు కొంచెం కొంచెం ఇస్తుంటారు. సో నష్టాలు, కష్టాలు, delays 8 number. For example 1 సిరీస్లో పుట్టారు అంటే 1, 10, 19, 20 పుట్టిన అమ్మాయి కానీ అబ్బాయి కానీ వీళ్ళు ఫోన్ నంబర్ 10 నంబర్లు కూడితే 37 కానీ 46 కానీ 55 నంబర్ కానీ వస్తే అద్భుతంగా ఉంటుంది. సో వీళ్ళ నంబర్ ఇవ్వడం వల్ల బిజినెస్లో నంబర్ 1, భార్యాభర్తల అండర్స్టాండింగ్ నంబర్ 1. సో ఈ 1లో పుట్టిన వాళ్ళు 2 సిరీస్ వాడితే ఈ 1కి 2కి పడదు. ఈయన సూర్యుడు, ఈయన చంద్రుడు. 2 వాడితే వ్యాపారంలో లాస్, మిస్అండర్స్టాండింగ్స్ ఎక్కువ. ఈ 1లో పుట్టిన వాళ్ళు 3 నంబర్ వాడచ్చు, బట్ అన్నీ కూడితే 30 నంబర్ ఉండాలి. 3 అయితే ఓన్లీ 30, 39, 48, 57 అన్ని డిస్ట్రక్షన్స్. 4 నంబర్ వద్దు. 5 నంబర్లు అయితే 32 or 41 number or 50 number వాడుకోవచ్చు. 6 నంబర్, 7 నంబర్, 8 నంబర్ వద్దు. 9 నంబర్ అయితే 1 సిరీస్ వాళ్ళు 54 నంబర్ వాడితే అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మనము వాడే నంబర్, ఇప్పుడు నేను మీకు ఫోన్ చేయాలి వంశీ గారు, మీ నంబర్ 10 నంబర్లు కొడితేనే మీరు ఎత్తారు. నేను 9 కొట్టి ఒక నంబర్ తప్పు కొడితే ఎవరో ఎత్తుకుంటారు. సో ఈ 10 నంబర్స్ కలిస్తే ఒక మంత్రం, and that number will create energy. ఇప్పుడు phone number is linked with PhonePe, Google Pay, bank, Aadhaar, everything. ఒకప్పుడు పేరు, మన పేరు ఇంపార్టెంట్, ఇప్పుడు బ్యాంక్ అన్నిటికీ మన mobile number important. So ఒకరి మొబైల్ నంబర్ బాగుంటే ఫోన్పే, గూగుల్ పేలో లక్షల డబ్బులు ఉంటాయి. లేదా ఎంత వచ్చినా ఖర్చు అయిపోయి అప్పులు పాలే నంబర్స్ ఇప్పుడు చెప్పిన 6, 8, 31 నంబర్ ఉండకూడదు, 33 నంబర్ ఉండకూడదు. 36 అంటే 3 దేవతలు, 6 రాక్షసులు. ఎవరి పేర్లైనా మొత్తం 10 కూడితే 36 వస్తే ఇతను ఒకరోజు దేవుడిలాగా, ఒకరోజు రాక్షసుడిలాగా. ఈరోజు ఆ పని ఎందుకు చేయని తిడతాడు, రేపు ఆ పని ఎందుకు చేసామని తిడతాడు, అర్థం కాడు. సో 36 నంబర్ ఉంటే, తర్వాత 48 నంబర్ ఉందనుకోండి, వీళ్ళు ఉన్నదంతా పోగొట్టుకొని లేని వైపు వెళ్తూ ఉంటారు.
అండ్ 57 అంటే గుండెల్లో 3 కత్తులు.
Okay.
So it's ఆ నంబర్ వాడికి తృప్తి ఉండదు, హార్ట్ బర్న్స్, హార్ట్ బ్రేక్స్, వ్యాపారం అనుకున్నది జరగదు.
Okay.
So number selection is very very important.
Okay.
ఇక్కడ బర్త్లో 1 అంటే 1 సిరీస్ 1 కాదు నాన్న. బర్త్ మంత్ ఇయర్ కొడితే 1/1, 1/2, 1/3 అట్లా 1/9 వరకు ఉంటాయి. 9 చాప్టర్స్ ఉంటాయి 1లో.
Okay.
So client నేరుగా వచ్చినప్పుడు ఈ 1/1లో ఉన్నారా 1/9లో ఉన్నారా చెక్ చేసి, ఇప్పుడు నేను చెప్పిన అవుటర్ లైన్ పర్సనల్గా వచ్చినప్పుడు డీప్, మచ్ డీపర్ పోయి ఈ కాంబినేషన్లో ఏ నంబర్ వాడాలి, ఆ నంబర్కి కోడ్ ఏముండాలి, పాస్వర్డ్ ఏముండాలి, అండ్ వెనక బ్యాక్ మనం కవర్ వేసుకుంటే కవర్, ఈ 1లో పుట్టిన వాళ్ళు గ్రీన్ కవర్ వేసుకోకూడదు, Black cover వేసుకోకూడదు.
Okay. Yes. Okay. Okay.
They can go with blue, white or yellow, gold colour covers వేసుకోవచ్చు.
Yeah.
Black చాలా మంది అట్రాక్షన్గా ఉంటుంది, బ్లాక్ వేసేసుకుంటారు. ఈ 1లో పుట్టిన వాళ్ళు బ్లాక్ వేసుకుంటే బ్లాక్ అంటే శని.
Yeah.
So వీళ్ళకి కోపం ఎక్కువ, ఫోన్ పగలగొట్టడం, కింద వేసుకోవడం ఇవన్నీ ఉంటాయి.
Okay.
So 1లో పుట్టిన వాళ్ళు బ్లాక్ వద్దు. అండ్ ఈ 4 డిజిట్స్ కౌంట్ చేసినప్పుడు 1లో పుట్టిన వాళ్ళకి 1 నంబర్ ఉండేలాగా, అంటే 19, 28 ఆ కాంబినేషన్, అంటే 4కి 28 13 రావు కాబట్టి 19 నెంబర్ ఆ 10 నెంబర్ పెట్టుకోగలిగితే luck safe, phone safe, money safe and మనం హ్యాపీ.
Okay. Okay. Okay sir.
ఎందుకంటే కన్వర్జేషన్స్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ కాలంలో ఒక రాంగ్ మాట మాట్లాడే ఒక పచ్చడి షాప్ క్లోజ్ అయిపోయింది.
Yeah. అవును.
అంటే నేను చెప్పేది వాళ్ళ మూడ్ స్వింగ్స్ ఎలా ఉన్నాయో మనకు తెలియదు, బట్ పబ్లిక్ ఏం గమనిస్తారంటే మన బిహేవియర్.
రైట్. అవును సార్. ఎస్.
నేను first client morning 9 o'clock, evening 7 o'clock నా మొహంలో చిరునవ్వు పోదు.
ఓకే.
ఒక క్లయింట్ వచ్చి చూశాడు మార్నింగ్, ఈవినింగ్ స్టోన్స్కి వచ్చాడు. వచ్చి నన్ను అడుగుతున్నాడు, సార్ మీరు మార్నింగ్ నవ్వుతున్నారు, ఈవినింగ్ నవ్వుతున్నారు. నేను చెప్పానంటే నేను ఎంత ప్రశాంతంగా ఉంటానో నా క్లయింట్స్కి అంత ప్రశాంతంగా నేను సర్వీస్ చేయగలను.
ఎస్.
బాధలో వచ్చిన వాళ్ళకి నేను కోపం చూపిస్తే నేను మంచి గురువుని కాలేను.
అవును.
నేను ఎప్పుడైతే ఈ గురువు ప్లేస్లో కూర్చున్నానో అన్నీ వదిలేసా, కోపం లేదు నాకు, ఓన్లీ నా క్లయింట్స్ ప్రేమ.
Okay.
అండ్ ఎవరన్నా ఇబ్బందుల్లో వస్తే వాళ్ళ మీద నేను I show affection and love and affection as a brother.
Okay.
లేదా చిన్న అమ్మాయిలు వస్తే ఫాదర్లా ఫీల్ అవుతాను, పెద్దవాళ్ళు వస్తే నేను అమ్మ, అక్క, చెల్లి, నా కూతురు.
Okay.
సో ఈ రిలేషన్స్ వల్లే ఇన్ని రోజులు నేను I maintaining my office with good name.
Okay okay sir. Thank you sir, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. దీనివల్ల చాలామంది చాలా కోల్పోతూ ఉన్నారు. సో బేసిక్గా యూత్ ఫ్రీగా వస్తున్న నెంబరు ఎక్కడ పడితే అక్కడ తీసుకుంటున్నారు. సో ఇలాంటి వల్ల చాలా కోల్పోతున్నారు.
అవును,
సో సార్ చెప్పినట్టుగా సార్ని మన కింద ఇచ్చే నెంబర్కి కానీ దేనికి ఒక్కసారి హై పెట్టినా కూడా సార్ ఖచ్చితంగా రిప్లై ఇస్తారు. మీకంటూ ఉపయోగపడే కంటెంట్ మాత్రమే చెప్తున్నారు సారు, అర్థం చేసుకోండి. ఎందుకు అంటున్నానంటే మనం చేసే పేరు కానీ మనం మాట్లాడే పేరు కానీ నెంబర్ కానీ ఉంటేనే మనం సక్సెస్ అయితే కూడా చెప్పడం జరుగుతుంది. సో నార్మల్ చెప్పే కదా, సక్సెస్ వల్ల పేర్లు చెప్పడం కూడా జరుగుతుంది. సో ఒకసారి కన్సల్ట్ అయ్యి మీరేంటో చెప్పండి, సార్ ఏంటో సార్ చూపిస్తారు. Thank you sir, thank you, good information. Thank you.
thank you నాన్న.